నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోని రెండు ముఖ్యమైన విషయాల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, ఒకటి అర్జునుడి మానసిక స్థితికి సంబంధించింది, ఇంకొకటి కర్మయోగానికి చెందిన ఒక సూత్రం.
కరెక్ట్. మొదటిది, కురుక్షేత్ర యుద్ధం మొదలయ్యే ముందు అర్జునుడు కృష్ణుడినడిగిన అభ్యర్థన.
సేన్యోరుభయోర్మధ్యే రథం స్థాపయమేచ్యుత అన్నది కదా.
అవును, అదే. నా రథాన్ని రెండు సేనల మధ్యలో నిలుపు అని. ఇది ఊరికే చోటు మార్చమనా లేక వేరే ఉద్దేశ్యముందా?
అంటే అది కేవలం స్థానం మార్చమని అడగడం కాదు, దాని వెనుక ఒక లోతైన ఆలోచన ఉంది.
ఏంటది?
ఆ తర్వాత శ్లోకంలోనే చెప్తాడు చూడండి, యావదేతాన్ నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్.
అంటే యుద్ధం చేయాలనే కోరికతో సిద్ధంగా ఉన్న వీళ్ళందర్నీ నేను చూడాలి అని.
సరిగ్గా అదే. ఇంక ముఖ్యంగా కైర్మ్యాసహ యోద్ధవ్యస్మిన్ రణసముద్యమే అంటే నేను ఎవరితో యుద్ధం చెయ్యాలో వాళ్లను స్పష్టంగా చూడాలి అని.
ఓ, అంటే శత్రువుల బలం ఎంత అని కాదు, నేను ఎవరిమీద బాణం వేయబోతున్నానని తెలుసుకోవడానికా?
అవును, తన సొంతవాళ్లు, గురువులు, తాతలు వీళ్ళందరూ అక్కడ ఉన్నారు కదా, ఆ వాస్తవాన్ని కళ్లార చూడాలనేది ఆ కోరిక వెనుక ఉన్న అసలు విషయం.
అమ్మో, ఆ దృశ్యం ఊహించుకుంటేనే అది చాలా కఠినమైన పరిశీలన అన్నమాట.
నిజమే, ఆ పరిశీలనే తర్వాత అర్జునుడిలో ఆ విషాదానికి, ఆ ప్రశ్నలకు దారితీసింది. అదే గీతోపదేశానికి పునాది వేసింది. అంటే పరిస్థితిని పూర్తిగా చూడ్డం, అది ముఖ్యం.
చాలా స్పష్టంగా చెప్పారు. సరే, మరి అర్జునుడికి ఆ క్లారిటీ అవసరమైనట్లే ఇతరులతో వ్యవహరించేటప్పుడు, ముఖ్యంగా మనకన్నా తక్కువ అవగాహన ఉన్న వాళ్లతో ఎలా ఉండాలో కూడా గీత చెప్తుంది కదా?
అవును, మూడవ అధ్యాయంలో వస్తోంది, న బుద్ధిభేదం జనయేదజ్ఞానాం కర్మసంగినాం అని.
ఆ శ్లోకం, దాని అర్థమేమిటి? కొంచెం వివరంగా చెప్తారా?
తప్పకుండా. కర్మసంగినాం అజ్ఞానాం అంటే తాము చేసే పనుల పట్ల, వాటి ఫలితాల పట్ల బాగా ఆసక్తి, అనుబంధం పెట్టుకున్న అజ్ఞానులుంటారు కదా, వాళ్ల బుద్ధిభేదం న జనయేత్ అంటే వాళ్ల మనసుల్లో కలవరం పుట్టించకూడదు, గందరగోళం సృష్టించకూడదు అని జ్ఞానులకు చెప్పిన మాట ఇది.
ఉంటారు. కలవరం పుట్టించకూడదా? మరి వాళ్లు చేసేది తప్పైతే వాళ్ళని మార్చొద్దా?
మార్చాలి, కాని పద్ధతి వేరుగా ఉండాలి అని చెప్తోంది గీత. వాళ్ల నమ్మకాల్నిగాని, వాళ్ళు చేసే పనుల్నిగాని మనం మన జ్ఞానంతో అమాంతం విమర్శిస్తే అది వాళ్ళని దెబ్బతీస్తుంది.
అంటే వాళ్ళు నిరుత్సాహపడిపోతారనా లేక భయపడతారా?
అవును, నిరుత్సాహం రావొచ్చు, లేదా చేస్తున్న పనిమీదే విరక్తి కలగవచ్చు. వాళ్ళు ఇంకా ఉన్నతమైన విషయాలు తెలుసుకునే స్థితిలో లేకపోవచ్చు కదా.
అయితే మరి జ్ఞాని ఏం చేయాలి? చూస్తూ ఊరుకోవాలా?
లేదు లేదు, గీతలోనే ఉంది కదా, జ్యోషయేత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్తః సమాచరన్ అని.
దాని అర్థం?
విద్వాంసుడు అంటే జ్ఞాని ముందు తను యుక్తః సమాచరన్ అంటే తను ఫలాపేక్ష లేకుండా కర్తవ్యనిష్టతో పనులు చేస్తూ ఆదర్శంగా ఉండాలి.
సరే, ముందు తను ఆచరించి చూపించాలి.
అవును.
ఆ తర్వాత జ్యోషయేత్ సర్వకర్మాణి అంటే ఆ అజ్ఞానులను వాళ్ల స్థాయికి తగ్గట్టు మంచి పనులు, ధర్మబద్ధమైన పనుల వైపు మెల్లగా ప్రోత్సహించాలి.
కలవల పెట్టకుండా వాళ్ల శక్తిని మంచివైపు మళ్లించాలి.
చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే మొదట మనం చూసిన అర్జునుడు పరిశీలనలోనూ, ఇప్పుడు ఈ జ్ఞాని ప్రవర్తనలోనూ రెండింటిలోనూ ఒక జాగ్రత్త కనిపిస్తోంది కదా, ఒక ఆలోచనాత్మకమైన అప్రోచ్.
ఖచ్చితంగా. అర్జునుడు పరిస్థితిని ఉన్నది ఉన్నట్లు చూడాలనుకున్నాడు. జ్ఞాని ఇతరుల పరిస్థితిని, వాళ్ల మానసిక స్థాయిని అర్థం చేసుకుని వ్యవహరించాలి. రెండు ఆలోచించి జాగ్రత్తగా చేయాల్సిన పనులే.
అవును. గీత కేవలం తత్వశాస్త్రం కాదు, ఆచరణాత్మక జీవితానికి కూడా మార్గదర్శనం ఇస్తుందనడానికి ఇవే ఉదాహరణలు.
వ్యక్తిగత ఎదుగుదల, అదే సమయంలో సమాజంలో సామరస్యం రెండూ ముఖ్యమని గీత చెప్తోంది. కాబట్టి ఈ రోజు మనం చర్చించుకున్న రెండు కీలకాంశాలు. ఒకటి, కష్టమైన నిర్ణయాలు తీసుకునే ముందు అర్జునుడిలా వాస్తవాన్ని ధైర్యంగా, పూర్తిగా చూడటం.
రెండు, ఇతరులతో వ్యవహరించేటప్పుడు మనని చూసి వాళ్ళు నేర్చుకునేలా మనం నడుచుకుంటూ, వాళ్ళని విమర్శించి కంగారు పెట్టకుండా మెల్లగా మంచి వైపు ప్రోత్సహించడం. కర్మయోగంలోని సూత్రంలాగా.
సరిగ్గా చెప్పారు. ముగింపుగా ఒక ప్రశ్న ఆలోచిద్దామా?
తప్పకుండా.
ఈ నబుద్ధిభేదం సూత్రముంది కదా, ఇతరుల మనస్సులను కలవరపెట్టకుండా మంచి పనుల వైపు నడిపించడమనేది ఈ రోజుల్లో మన జీవితాల్లో ఎలా ఉపయోగపడుతుంది? అంటే లీడర్షిప్లో గాని, పిల్లల పెంపకంలో గాని, స్నేహితుల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు గాని.
ఆ నిజమే. ఎక్కడ మనం సలహా ఇస్తున్నాం, ఎక్కడ అనవసరంగా జోక్యం చేసుకుంటున్నాం లేదా విమర్శిస్తున్నాం అనే తేడా తెలుసుకోవడం చాలా ముఖ్యం కదా.
అవును. ఆ సున్నితమైన గీత ఎక్కడుంది అనేది ఆలోచించాల్సిన విషయం. బహుశా దీని గురించి మన శ్రోతలు కూడా ఆలోచిస్తారేమో.